పూజలో పాల్గొంటున్నాడు. మన పెద్ద డప్పుకు మాదిగ కళామండలి డప్పుకు దండయ్యబోతున్నాడు.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఓకే,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇప్పుడు మన డాక్టర్ ఏపూరి సోమన్న, ఎన్వై అశోక్ అన్న ఇద్దరు కలిసి ఇంకొక డప్పుకు దండేయాల్సిందిగా కోరుచున్నాం. మా మిట్టపల్లన్న కూడా రండి, దర్వేలన్న గిట్ల.
అన్న పెద్దలు వాళ్ళు ఇద్దరు వేస్తారు, నేను సురేందర్ అన్న తర్వాత వేస్తాం. ఓట్ ఆఫ్ thanks అప్పుడు. అమ్మ మహిళలు ముందు రావాలి అక్క.
అన్న మిగతా వాళ్ళందరూ మీరు పువ్వులు వేయాల్సిందిగా కోరుచున్నాం.
కింద కింద.
జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి మాదిగ కళలు, వర్ధిల్లాలి లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమం.
Hello hello
జై మాదిగా, జై మందకృష్ణ మాదిగన్న.
very good, very good. Thank you, thank you తల్లి, thank you, thank you, thank you నాన్న. మీరు మీరు అందరు దయచేసి కూర్చోవాలి. కూర్చొని మరి అన్నగారు దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతూ ఒక్క నిమిషం రాంబాబు, ఒక్క నిమిషం.
రైట్.
వర్ధిల్లాలి డప్పు కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి డప్పు కళాకారుల ఐక్యత. మోగిద్దాం లక్ష డప్పులను, మోగిద్దాం లక్ష డప్పులను.
మోగిద్దాం, మోగిద్దాం. మోగిలాలి తోలు డప్పు కళాకారుల ఐక్యత. ఇది కొత్త ట్రెండ్. నిన్ననే కొత్త సంవత్సరం. ఈ సంవత్సరం నుండి మనం మళ్ళొచ్చే ఎన్నికల వరకల్లా ఈ డప్పులే ఈ దేశాన్ని ఏలాలని మనస్ఫూర్తిగా మీ మనసులో కోరుకోండి. ఈ తెలంగాణను కూడా ఈ తెలంగాణగా తెలంగాణను కూడా మన డప్పులే ఏలాలే. రేపు ఈ డప్పులే ఈ రాజ్యాన్ని ఏలబోతున్నాయి. మీ గుండెల మీద రాసి పెట్టుకోండి. గట్టిగా చప్పట్లు కొట్టండి.
మాదిగ ఉపకులాల ఐక్యత, మాదిగ ఉపకులాల
అన్న చలో వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దయచేసి అందరం రెండు అందరం అందరం దయచేసి అందరం అందరం వేదిక దిగుదాం, అందరం వేదిక దిగుదాం.
ఐక్యత. అట్లా పోకండి అబ్బా మధ్యలో.
మరి అన్న వారి యొక్క సందేశాన్ని ఇస్తాడు.
ఏ కళాకారులే మీరు.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. డప్పు మల్లేష్, దిలీప్, ముసుకు సీను, ఏపూరి యాకన్న, ఇంకా మిగతా కళా మిత్రులందరూ కూడా కూర్చోవాలి, అందుబాటులో ఉండాలి.
దనదన మోగేటి డప్పు ఇది అంతరానిళ్ళ మండేటి నిప్పు. దనదన మోగేటి డప్పు ఇది అంతరానిళ్ళ మండేటి నిప్పు. దనదన మోగేటి డప్పు ఇది అంతరానిళ్ళ మండేటి నిప్పు. దనదన మోగేటి డప్పు. అరే ఎల్లమ్మ బోనాల లొల్లి, ఎల్లమ్మ బోనాల లొల్లి నాదేనంది, ఎగిరి గంతే ఇచ్చే దరువు నేనేనంది. ఏకపోతులతో జల్ది గెల్లుతుంటే యాపమండలతోటి ఆటనంది. రంగల్ల జమిడిగా మోతనాదేనంది, ఉప్పరా మైసమ్మ కథనంతానంది. అరే కమ్మరల్లా సుత్తనాదమే తానంది, కుమ్మరల్లా కుండలాగా మోగుతానంది. సాకలల్లా బండ సప్పుడే నేనంది, గొల్ల కుమ్మారోలు తెప్పనైతాను. సప్పంగ జాతులకు శైలను నేనంది, సప్పంగ జాతులకు శైలను నేనంది, దోపుడు ఎంతవరకు ఆగిపోనంది. ఇది అంతరాని మండేటి నిప్పు, దనదన మోగేటి డప్పు. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ కళారూపాలు, మాదిగ సాహిత్యం, మాదిగల సంస్కృతి. జయప్రదం చేద్దాం. వేల గొంతులు లక్ష డప్పుల మండే గుండె చప్పులను. Thank you, thank you, please thank you. అందరూ వేదిక దిగి మీకు కేటాయించిన సీట్లలో మీరు.